KajalAggarwal గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆమె అందం, నటన, క్యూట్నెస్ ఎప్పుడూ ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. తెలుగులో స్టార్ హీరోయిన్గా పేరు పొందిన ఈ బ్యూటీ ఈ మధ్య తన భర్తతో సరదాగా వెకేషన్ ఆస్వాదిస్తూ కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. kajal లక్ష్మీ కళ్యాణం అనే సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా ద్వారా ఆమె తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంటూ స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఆ తర్వాత ఆమె నటించిన చందమామ సినిమా కూడా ప్రేక్షకుల నుంచి మంచి ప్రశంసలు పొందింది. ఇక మగధీర సినిమా ద్వారా ఓవర్ నైట్ స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ఈ సినిమాలో మిత్రవిందగా ఆమె అందం మరియు నటన ప్రతి ఒక్కరినీ ఆకట్టుకుంది. కెరీర్ పీక్స్లో ఉన్న సమయంలో kajal తన చిన్ననాటి స్నేహితుడు అయిన గౌతమ్ కిచ్లుని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ పెళ్లి తరువాత ఈ జంటకు ఒక కొడుకు జన్మించాడు. కొంతకాలం బ్రేక్ తీసుకున్న kajal తన కెరీర్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. అయితే తాజాగా kajal తన భర్తతో కలిసి వెకేషన్ ఎంజాయ్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేసింది. కుటుంబంతో కలిసి సరదాగా గడిపిన క్షణాలను అభిమానులతో పంచుకుంది. ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.